Waves media తెలుగుకి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే బలం. నియోజకవర్గానికి 7000 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైన్యంతో పార్టీ సంస్థాగత కమిటీ నిర్మాణం. వాస్తవాలు తెలుసుకోకుండా తిరుపతి లడ్డు ప్రసాదంపై అవాస్తవాలు ప్రచారం చేసిన చంద్రబాబు నాయుడుని ఆ దేవుడే ఇందాపురం డైరీ రూపంలో మొట్టికాయలు వేసిన వైనం. నిబంధనల విరుద్ధంగా ఇందాపురం డైరీ తిరుపతి నెయ్యి కాంట్రాక్టుకు అధిక ధరకు కట్టబెట్టిన చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో గొప్ప వరం. చంద్రబాబు నాయుడు దేవుడితో పెట్టుకున్న నీవు నామరూపాలు లేకుండా పోతావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈరోజు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లా సంస్థాగత కమిటీల నిర్మాణంపై జరిగిన రివ్యూ సమావేశంలో పార్లమెంట్ పరిశీలకులు పునుగూరి గౌతమ్ రెడ్డి మరియు స్టేట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెక్రటరీలు యనమల మురళీధర్ రెడ్డి, హనుమయ్య, అంజిరెడ్డి, శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పల్నాడు జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు పార్టీ సంస్థాగత కమిటీల నిర్మాణం చేయడం జరుగుతుందని, ప్రతి నియోజకవర్గంలో 29 అనుబంధ విభాగాలు, మండల మరియు పట్టణ కమిటీల నిర్మాణం చేయడం జరుగుతుందని, ఈ సంస్థాగత కమిటీలో ఏర్పాటుతో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి సుమారు 700 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక సైన్యం ఏర్పాటు కాబోతుందని తెలియజేశారు.
ఈరోజు పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ పరిశీలకులు గౌతమ్ రెడ్డి గారు, అట్లానే జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను, అట్లానే పల్నాడు జిల్లాకి సంబంధించి స్టేట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెక్రటరీలైన నలుగురు హనుమయ్య గారు, మురళీధర్ రెడ్డి గారు, శివారెడ్డి గారు, అంజిరెడ్డి గారు అందరూ కూడా కలిసి పార్టీల యొక్క సంస్థాగత నిర్మాణం, పార్టీల యొక్క కమిటీలు, నూతన కమిటీలు ఇవన్నీ కూడా కూలంకషంగా చర్చించి ఈరోజు దాదాపు 29 అనుబంధ విభాగాల్లో ప్రతి మండలం, ప్రతి మున్సిపాలిటీ కానీ నగర పంచాయతీ కానీ, సో వీటన్నిటికీ సంబంధించి 29 విభాగాలు మెయిన్ కమిటీలు ఉంటాయి. మెయిన్ కమిటీ అంటే ఇప్పుడు ఈరోజు మున్సిపల్ విభాగంలో మెయిన్ కమిటీ మున్సిపల్ కమిటీ ఉంటుంది, పట్టణ కమిటీ, అట్లానే అనుబంధ విభాగాలు 29 ఉంటాయి. మండలాల్లో కూడా మండల కమిటీ ప్లస్ అనుబంధ విభాగాలు. సో ఈ విధంగా పార్టీని అంతా కూడా సంస్థాగతంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఒక్కొక్క నియోజకవర్గంలో సుమారు 7,000 నుంచి 8,000 మంది క్రియాశీలక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైన్యాన్ని తయారు చేయడానికి ఈరోజు పార్టీ గత 2 నెలల నుంచి కూడా ఈ కార్యక్రమం మీద ఉన్నాం. ఇప్పుడు ఫిబ్రవరి 28వ తారీఖు, 28వ తారీఖు లోపు ఈ యొక్క కమిటీలన్నీ కూడా వేసుకొని ప్రాబ్లీ వీళ్ళందరికీ కూడా ఒకటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మా పార్టీకి బలం. కార్యకర్తల్ని ఈరోజు అందరినీ కూడా గుర్తించి కింద స్థాయి నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఈ పార్టీలో గుర్తింపు రావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఈ మేరకు వీళ్ళందరికీ కూడా ఐడెంటిఫికేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళందరికీ కూడా. అట్లానే వీళ్ళందరినీ కూడా డిజిటలైజేషన్ అంటే పార్టీ కేంద్ర కార్యాలయంలో వీళ్ళందరి ఫోటోలు, పేర్లు, ఫోన్ నెంబర్లు, అడ్రస్లు అన్నీ కూడా పొందుపరుచుకొని వీళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, ఏ ఏ కార్యక్రమాల్లో ఎక్కడ పాల్గొన్నారు, వీటన్నిటిని కూడా డిజిటలైజేషన్ ఇంక్లూడింగ్ ఫొటోస్ అన్నీ కూడా అప్లోడ్ చేసి పార్టీ ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా పార్టీ ఈరోజు కేంద్ర పార్టీ కార్యాలయం అబ్జర్వేషన్లో ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడానికి ఈ యొక్క డిజిటలైజేషన్ కూడా ఉపయోగపడుతుంది. ఇప్పటికే దాదాపు 70% అన్ని నియోజకవర్గాల్లో పూర్తి చేయడం జరిగింది డిజిటలైజేషన్ కూడా ఇంక్లూడింగ్ ఫోటోలు. సో మిగిలిన 30% కూడా ఈ యొక్క 10 రోజుల్లో ఇవన్నీ కూడా పూర్తి చేసుకొని ప్రాబ్లీ వీళ్ళందరికీ కూడా ఐడెంటిఫికేషన్ కార్డులు ఏప్రిల్ ఆర్ మే నెలలో అందరికీ కూడా ఈరోజు అందించే కార్యక్రమం చేస్తాం. అట్లానే వీళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ ఏదైతే రెండు రకాల ఇన్సూరెన్స్, ఒకటి యాక్సిడెంట్ ఇన్సూరెన్సు, రెండోది న్యాచురల్ డెత్, రెండింటికి కూడా కవర్ అయ్యే విధంగా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం మేరకు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క కమిటీలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి ఈ యొక్క ఇన్సూరెన్స్ పాలసీ అనేది పార్టీ రిజిస్టర్ చేసి అందరికీ కూడా ఇన్సూరెన్స్ అందించే కార్యక్రమం కూడా చేస్తాం.
ఎన్ని లక్షలు?
దాదాపు 175 ఇంటూ 8 అంటే
18 లక్షల
18 లక్షలు సుమారు వస్తాయి. దాన్ని కూడా పెంచుతాం. తర్వాత అంటే ఒక్కసారి ఈ యొక్క కమిటీలన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత మేము పార్టీ సభ్యత నమోదు కార్యక్రమానికి కూడా వెళ్తాం. Next second phase, that is first ఫేజ్లో ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫేజ్ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో కూడా ప్రారంభించే కార్యక్రమం చేస్తాం. సభ్యత్వ నమోదు చేసుకున్న వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ పాలసీ కూడా తీసుకొచ్చే కార్యక్రమం సెకండ్ ఫేజ్లో జరుగుతుంది. సో ఇవన్నీ కూడా సంస్థాగతంగా ఈ పార్టీని అంతా కూడా అభివృద్ధి చేసి డెవలప్ చేసుకొని జూలై 12వ తారీఖు రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజుకి ఇవన్నీ కూడా పూర్తి చేసుకొని, కార్డులు ఇష్యూయింగ్ అంతా కూడా పూర్తి చేసుకొని పార్టీ అక్కడి నుంచి కూడా సంస్థాగతంగా ముందుకు వెళ్ళే కార్యక్రమం చేస్తాం ప్రతి ఒక్క కార్యక్రమం. సో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. పల్నాడు జిల్లాలో ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా మంచి స్పందన లభిస్తోంది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ ఇన్ఛార్జీలు కానీ ఇక్కడున్న పార్టీ ముఖ్యమైన నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్నంతా కూడా విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమం చేస్తాం. సో దాని గురించి సంస్థాగతంగా ఈరోజు మా పార్లమెంట్ పరిశీలకులు గౌతమ్ రెడ్డి గారు ఎంతవరకు వచ్చాయి, ఎక్కడ వరకు వచ్చాయి, ఏమి చేస్తున్నారు, ఎంత డిజిటలైజేషన్ ఎంతవరకు జరుగుతుంది, డిజిటలైజేషన్ కొంచెం స్పీడప్ చేయాలని చెప్పి ఆయన ఆదేశాల మేరకు మేమందరం కూడా ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమం చేస్తున్నాం. అది అట్లానే మరొక ముఖ్యమైన విషయం, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల్లో ముఖ్యమైన విషయం తిరుపతి లడ్డు గురించి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పదే పదే అబద్ధాలు చెప్పి మోసాలు చేసి అబద్ధాలతోటి ప్రజలను నమ్మించే కార్యక్రమం. ఈరోజు ముఖ్యంగా తిరుపతి అంటేనే సెంటిమెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, అట్లానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారికి. ఇలా సెంటిమెంట్ మీద వాస్తవాలు తెలుసుకోకుండా యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పటం మొట్టమొదట ఆయన చేసిన తప్పు. ఈరోజు సిబిఐ యానిమల్ ఫ్యాట్ లేదని చెప్పినా సరే కర్నూలులో మళ్ళీ మళ్ళీ యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి మళ్ళీ చెప్పటం అంటే పదే పదే అబద్ధాలు చెప్పి రాష్ట్ర ప్రజలను నమ్మించాలనుకోవటం చాలా దారుణమైన అంశం. ఎస్, ఒక కుటుంబం, మనం తెలుగువారు ఒక కుటుంబం అనుకుంటే ఈరోజు ఒక కుటుంబ పెద్దగా చంద్రబాబు నాయుడు నియమించారు. ఒక కుటుంబంలో ఏదైనా పొరపాటు జరిగినప్పుడు
మొట్టమొదటిగా జిల్లా పరిశీలకులుగా, నియోజకవర్గ పరిశీలకులుగా ఉన్నటువంటి మేమందరం ఈ ఆఫీస్ని ప్రారంభించుకోవాలని, ఇక్కడి నుంచి కార్యకలాపాలు నిర్వహించాలని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ జెండా రెపరెపలాడేటువంటి పద్ధతిలో ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి కంకణం బద్దులమై ప్రయాణం చేయటం జరుగుతోంది. శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్లుగా డిజిటలైజేషన్ దిశగా చివరి దశలోకి ఈ కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. దీనిలో మరింత ముందుకు వెళ్ళి రాష్ట్రంలోనే మొట్టమొదటి జిల్లాగా దీన్ని తీసుకురావడానికి మా ప్రయత్నాలు కొనసాగటం అనేది జరుగుతోంది. ఈ సందర్భంగా కూడా కొన్ని విషయాలు మీ దృష్టి కూడా తీసుకురావాలని అనుకుంటున్నాం. దీనిలో ముఖ్యంగా బాలికా సంరక్షణ పథకం GCPS అనేటువంటిది LIC agency ద్వారా గత 20 సంవత్సరాల క్రితం ప్రభుత్వాలు ఒక అగ్రిమెంట్ చేసుకుని ఈనాడు చెప్తున్నటువంటి మహిళలకు కానీ ఆడపిల్లలకు కానీ మంచి చేస్తామని చెప్తున్నారు. ఓ పక్క నుంచి చంద్రబాబు నాయుడు రేపులు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నప్పటికీ కూడా వాటిపైన ఉదాసీనంగా వ్యవహరించడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా కూడా ఈ బాలికా సంరక్షణ పథకం అనేటువంటిది 20 సంవత్సరాల క్రితం ప్రారంభమై ఆనాడు ప్రభుత్వాలు అనౌన్స్ చేసినటువంటి పద్ధతి ప్రకారంగా ప్రతి ఒక్క ఆడపిల్లకి 1,00,000 రూపాయలు ఇవ్వాలి 20 సంవత్సరాలు అవగానే. ఇద్దరు ఆడపిల్లలు కనుక ఉన్నట్లయితే 30,000 చొప్పున 60,000 రూపాయలు ఇవ్వాలి. మనకి దీనిలో మంత్రిత్వ శాఖ ఏదైతే దీనికి సంబంధించినటువంటి శిశు సంక్షేమ శాఖ, గిరిజన శాఖకు సంబంధించినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క లెక్కల ప్రకారంగానే మన దగ్గర 4,39,943 మంది బాలికలు ఆనాడు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళకు గాను సుమారుగా ఈ ప్రభుత్వం ఇవాళ ఇవ్వాల్సినటువంటి అమౌంటు 4,400 కోట్ల రూపాయలు. ఇది మెచ్యూర్ అయినటువంటి ఈ ఏడాది వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాంత ప్రజానీకం యావత్తు కూడా కలెక్టర్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి అర్జీలు పెట్టుకున్నప్పటికీ కూడా వాటిపైన ఏ రకమైనటువంటి స్పందన లేకుండా ఉండటం అనేది జరుగుతూ ఉంది. నువ్వు మహిళల ఎడల ప్రేమ చూపిస్తానంటున్నావు, బాలికల ఎడల ఆదరణ చూపిస్తానంటున్నావు. ఆ ఆదరణ చూపించేటువంటి క్రమంలో ఈ బాలికలు ఎవరైతే వారి యొక్క 19 ఏళ్ళు 20 ఏళ్ళు వచ్చినటువంటి వీరికి ఆ 1,00,000 రూపాయలు ఆసరాగా ఉంటుంది కాబట్టి వాటిని ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. కానీ ఇవ్వకుండా మీరు తాస్కారం కనుక చేసినట్లయితే ప్రజల నుంచి వచ్చేటువంటి వెల్లువలా వచ్చేటువంటి వ్యతిరేకత మాత్రం మీరు చవి చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. నేను ఒకటి అడుగుతున్నా, ఇవాళ దీనికి సంబంధించినంత వరకు కూడా ఈ సంరక్షణ, బాలికా సంరక్షణ స్కీమ్కి సంబంధించి నువ్వు ఎందుకని మాట్లాడట్లా, ఎందుకని చేయట్లా? మీ కలెక్టర్ ఆఫీసుల దగ్గర ప్రతి ఆఫీస్ దగ్గర కూడా డైరెక్ట్గా వెళ్తూ ఉన్నారు. మీకు చూపిస్తూ ఉండింటే కనుక అర్థమవుతుంది. వాళ్ళకి ఒక రిజిస్టర్డ్ ధ్రువపత్రం అనేటువంటి ఇవ్వటం జరిగింది. ఈ ధ్రువపత్రం అనేటువంటిది ఇవ్వటం జరిగింది. ఈ ధ్రువపత్రంలో క్లియర్గా 20 సంవత్సరాల తర్వాత ఇవ్వటం అనేటువంటి జరుగుతుంది, 1,00,000 రూపాయలు అన్నారు. అటువంటప్పుడు మీరు ఆటోమేటిక్గా ఇది ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది. అది ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉన్నది కాబట్టి వాటిని అన్నింటినీ కూడా ఇవ్వమని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. మేము చెప్తున్నాం, నువ్వు నెయ్యి విషయంలో ఎంత శ్రద్ధ తీసుకుంటున్నావు? కల్తీ జరిగిందనేటువంటి పెద్ద ఎత్తున ఘోరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నావు. చంద్రబాబు నాయుడు గారు, మీరు వైఎస్ఆర్ పార్టీ పైన అనేక రకాలైనటువంటి నిందారోపణలు వేస్తున్నారు. ఆ నిందలన్నీ కూడా తిరిగొచ్చి మీ మీద పడినటువంటిది. నెయ్యిలో కొట్టుమిట్టాడుతున్నావే, నువ్వు ఇచ్చినటువంటి ఏ రకమైనటువంటి హామీలు అయితే ఇచ్చావో ఆ హామీల్ని మరచడానికి, డైవర్ట్ చేయటానికి తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగమే ఈ నెయ్యి రాజకీయం. నేను అడుగుతాను, నిన్ను ప్రజానీకం మెచ్చాలంటే ఏం కావాలని కోరుకుంటారు? జగన్మోహన్ రెడ్డి లాగా, జగన్మోహన్ రెడ్డి గారి లాగా మీరు ప్రయాణం చేయమనేటువంటి దానిలాగా అంటే దానికంటే ఇంకా మించి చేయండి, ప్రజలు మీకు ఆదరిస్తారు. పీపీపీ విధానంలోనో ప్రైవేట్ పద్ధతిలోనో వైద్యం అందించాలి అనేటువంటిది ఈ ప్రజానీకం కోరుకోట్ల. నారాయణ చైతన్య కాలేజీల్లో జారాలి, ఫీజులు కట్టుకోవాలని విద్యార్థులు ఎవరు కూడా కోరుకోట్ల, తల్లిదండ్రులు ఎవరు కూడా కోరుకోట్ల. వాటికి ధీటుగా మనం ప్రైవేటు కళాశాలలు కానీ ప్రైవేటు విద్యాల పాఠశాలలు కానీ నిర్మాణం చేయమని కూడా కోరుతుంది. అదే పద్ధతిలో ఇసుక, అదేవిధంగా మైనింగు, వీటన్నిటిలో కూడా ఏ రకమైనటువంటి ఈ మాఫియాలు లేకుండా తయారు చేయమని అడుగుదాం. ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి డైరెక్ట్గా పత్రం ఇచ్చినట్లయితే లంచాలు తీసుకోకుండా పరిష్కారం చేసేటువంటి సమాజాన్ని తయారు చేయమని ఈ ప్రజానీకం అడుగుతున్నారు. స్వచ్ఛమైనటువంటి నీరుని ఇవ్వటానికి గాను ఈ ప్రభుత్వాలు కోరుకునేటువంటి ఈ ప్రజానీకం కోరుకునేటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. వీటన్నిటిపైన దృష్టి పెట్టలా, నీ సూపర్ 6 పైన దృష్టి పెట్టలా, ఇవాళ మాత్రం మాట్లాడేటువంటి నెయ్యి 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 అని అంటున్నావు. నీ నెయ్యి దెబ్బ నీకే తగిలింది కదా. సుప్రీంకోర్టు ఓ పక్క నుంచి చెప్తా ఉంది, ఏమని చెప్తా ఉంది? వీటిపైన ఏ రకమైనటువంటి కామెంట్ చేయొద్దన్నా పాటి కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. సమాధానం మనం చెప్పుకోవాల్సినటువంటి పద్ధతి ఉంది కాబట్టి సమాధానం చెప్పుకున్నాం. సుప్రీంకోర్టు డైరెక్ట్గా 2016 ఫిబ్రవరిలోనే చెప్పడం అనేటువంటి జరిగింది. నువ్వు పంపించేటువంటి ట్యాంకర్లనే నీ హయాంలో జరిగినటువంటి కల్తీ జరిగిందని పంపిస్తే అవి మళ్ళీ అదే ట్యాంకర్ని మళ్ళా నీ ప్రభుత్వమే తీసుకోవడం అనేటువంటి జరిగిందంటేనే దాని అర్థం ఏంటి? నీవు